E3 road వల్ల నిజంగా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా? అయితే ఇప్పుడు మనం మన Amaravati Dreams యూట్యూబ్ ఛానల్లో ఈ ఉపయోగాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అమరావతి రాజధాని నిర్మాణాలలో భాగంగా నిర్మిస్తున్న ఈ సిరీస్ రోడ్లలో అంటే E1 నుండి E16 రోడ్లలో ఈ E3 road అన్నింటికంటే పొడవైన రహదారి. E3 రోడ్డును సుమారుగా 20 కిలోమీటర్ల పొడవుగా నిర్మించడానికి ప్రభుత్వం వారు నిర్ణయించారు. ఇక్కడి నుండి E3 road నిర్మాణం ప్రారంభమవుతుంది. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను మరియు సలహాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కనిపిస్తున్న అడ్డ రోడ్డు E2 road మరియు N16 రోడ్లను కలిపే జంక్షన్. ఈ జంక్షన్ను దాటాక దొండపాడు గ్రామం అయితే వస్తుంది. ఈ దొండపాడు గ్రామానికి ఎదురుగా అంటే E3 road కుడివైపున కనిపిస్తున్నది దొండపాడు గ్రామానికి సంబంధించిన చెరువు. ఈ రోడ్డును దాటుకుని ముందుకు వెళితే కనిపించే వాగే పాలవాగు. ఈ పాలవాగు పైన ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే త్వరలోనే జరగనుంది. ఈ పాలవాగు దగ్గర మనకు కనిపిస్తున్న విలేజ్ రాయపూడి. ఈ రాయపూడి నుండి ముందుకు వెళితే కుడివైపున కనిపిస్తున్నవి IAS, IPS అధికారులకు సంబంధించిన హౌసింగ్ నిర్మాణాలు. E3 రోడ్లో IAS, IPS housing దాటి ముందుకు వెళితే మనకు కుడివైపున కనిపించేవే ఎమ్మెల్యేలకు కేటాయించిన హౌసింగ్ నిర్మాణాలు. ఇంకా కొంచెం ముందుకు వెళితే ఎమ్మెల్సీలకు కేటాయించిన హౌసింగ్ నిర్మాణాలు కూడా విజువల్స్లో చూడవచ్చు. ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ హౌసింగ్ నిర్మాణాలు దాటుకొని వెళ్తే E3 రోడ్డును ఆనుకొని కుడివైపున కనిపిస్తున్నది APCRDA office building. APG and BG new head ఆఫీసును కూడా మనం విజువల్స్లో కుడివైపున చూడవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రాంతాన్నే ప్రభుత్వం వారు క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి కేటాయించారు. ఎడమ వైపున కనిపిస్తున్నది ఉద్దండరాయనిపాలెం. ఈ ఉద్దండరాయనిపాలెంకు ఎదురుగా E3 రోడ్డుకు ఆనుకొని కుడివైపున కనిపిస్తున్న స్థలాలు వివిధ బ్యాంకుల నిర్మాణాలకు కేటాయించినవి. ఈ ఎడమ వైపున ఉన్నది L&T Amaravati camp office.
లెఫ్ట్ సైడ్ ఉన్నది తాళాయపాలెం గ్రామం. ఎదురుగా కనిపించేదే Vijayawada వెస్ట్ బైపాస్. ఈ వెస్ట్ బైపాస్ను దాటుకుని ముందుకు వెళితే ఎడం వైపు టీటీడీ దేవస్థానం వారు నిర్మించిన వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ మనం విజువల్స్లో చూడవచ్చు. కుడివైపున ఉన్నది వెంకటపాలెం విలేజ్. వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ను దాటి కొంచెం ముందుకు వెళితే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం మనకు ఎడం వైపున కనిపిస్తున్నది. ఇక్కడ వరకు ఒక దశ E3 నిర్మాణం అయితే జరిగినది. E3 road Amaravati రాజధానిలోని ముఖ్యమైన గవర్నమెంట్ ఆఫీసులు మరియు గ్రామాలకు దగ్గరగా వెళ్ళటం వలన ఈ మార్గం అటు ఉద్యోగులకు ఇటు ప్రజలకు కూడా సులువుగా ప్రయాణించడానికి అనువుగా ఉంటుంది. మరలా మనం ఈ సిరీస్లో భాగమైన మిగతా ఈ రోడ్స్ గురించి త్వరలో రాబోయే మరిన్ని అప్డేట్స్ మన Amaravati Dreams YouTube channel ద్వారా తెలుసుకుందాం. Thank you for watching. Please subscribe to our YouTube channel.